యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన నాగమణి కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి అని, దీనిపై బీఆర్ఎస్ నాయకులు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు. మండలంలో అత్యధిక సర్పంచ్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుందని యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి అన్నారు. శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో సత్తా చాటుతామని అన్నాడు. ఈ సమావేశంలో సురేందర్ రెడ్డితో పాటు లక్ష్మీనారాయణపూర్ సర్పంచ్ నాగమణి, అగ్గనూరు గ్రామ ఉప సర్పంచ్ వెంకటయ్య, కాంగ్రెస్ నాయకులు మహిపాల్, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందినను. ఎమ్మెల్యే సహకారంతో మా గ్రామాన్ని అభివృద్ధి పథకంలో చేయాలి అని అనుకుంటున్నాను.
అత్యధిక సర్పంచులు గెలిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ప్రజలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి నమ్ముతున్నారు. ఈరోజు ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారని మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నిరూపితమైంది. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాలలో కా వాళ్ళకు నిలబడడానికి క్యాండిడేట్లు కూడా లేని గ్రామాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఏళ్ళతోటి లెక్క పెట్టే ఏళ్ళతోటి లెక్క పెట్టే గ్రామాలలో వాళ్ళకు క్యాడర్ ఉంది, కార్యకర్తలు. కానీ కొన్ని గ్రామాలలో వాళ్ళకి అభ్యర్థులు లేరు. ఇప్పటికి కూడా కళ్ళబొల్లి మాట్లాడి ఇప్పటికి కూడా అబద్ధాలు. సరే, గతంలో నువ్వు అధికారంలో ఉన్న రోజు అబద్ధాలు చెప్పినావంటే ఈ రోజు కూడా అబద్ధాలు చెప్పుకుంటా ఎవరన్నా ఏకగ్రీవమైన సర్పంచులు ఉంటే మా వాళ్ళు మా వాళ్ళే మా వాళ్ళని తీసుకుపోయి కాంగ్రెస్ కండువాలు కప్పుతున్నారని గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కూడా అనడం నిజంగా దురదృష్టకరం. ఇటువంటివి ఇప్పటికన్నా మానుకొని ప్రజల సమస్యలపై దృష్టి పెట్టి ప్రజల మన్ననలు పొంది రేపు పొద్దుగాల ప్రజలతోటి ఎన్నిక కావడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది అని హెచ్చరిస్తాము.
అదేవిధంగా మరియు మా సొంత గ్రామమైన లక్ష్మీనారాయణపూర్ గ్రామం కూడా మరి మా మరదలైన నాగమణి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిండ్రు. మరియు కొందరు వ్యక్తులు మరీ మరీ టీఆర్ఎస్ వారు గెలిస్తే తీసుకుపోయినట్టు అబద్ధము, అవాస్తవము, ఇది గుర్తించుకోవాలి. మా సొంత మరదలే మరి బీఆర్ఎస్ పార్టీ ఎలా అవుతుందో వాళ్ళు అర్థం చేసుకోవాలి. కావున నాగమణి గారు మరి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అని తెలియజేస్తా ఉన్నాను. జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి యాలాల మండలంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధికంగా గెలవడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో మరి యొక్క మండలంలో అత్యధిక గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని వమ్మ చేయకుండా మరి గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారి సహకారంతో వాళ్ళు గెలిచిన అభ్యర్థులు ఏవైతే హామీలు ఇచ్చి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందినారో వాటిని ఎమ్మెల్యే గారి సహకారంతో మరి గ్రామాల అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని, మరి అదేవిధంగా రాబో రోజుల్లో కూడా మరి యాలాల మండలంలో కాంగ్రెస్ పార్టీ జెండా మరి ఎంపీపీ, జెడ్పీటీసీ కూడా కైవసం చేసుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే మరియు సమిష్టిగా మా నాయకత్వం అంతా పనిచేసి మరి యొక్క మండలంలో దాదాపు ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలను గెలుచుకోవడం జరిగింది. మరియు ఈ యొక్క సమిష్టి నాయకత్వంతో రాబో రోజుల్లో కూడా మేమందరం కలిసి మరి ఈ యొక్క మండలాన్ని హస్తగతం చేసుకుంటాం. మరియు ముఖ్యంగా ఏదైతే మన మండలానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మరి గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించే దిశలో మేమంతా కూడా కృషి చేస్తాం. మరియు ముఖ్యంగా మన యాలాల మండలము వెనుకబడిన మరియు వ్యవసాయం పైన ఆధారపడిన మండలం కాబట్టి ఆ యొక్క వ్యవసాయం ఇరిగేషన్కు కూడా మరి గౌరవ శాసనసభ్యులు గారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మరి జుంటుపల్లి ప్రాజెక్టు కానీ త్వరలోనే శివసాగర్ ప్రాజెక్టు పనులు కూడా పూర్తి అవుతాయి. మరి ఈ యొక్క విద్యా విషయంకి వస్తే మన దౌలాపూర్ గ్రామంలోనే మరి ఇంటిగ్రేటెడ్ పాఠశాల కూడా మంజూరు చేసి టెండర్ దశ పూర్తయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.